గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అన్యదా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్షో మహేశ్వర. హర హర మహాదేవ. మన భారత ప్రధాని మోదీ గారు పంతొమ్మిది వందల యాభై సెప్టెంబర్ పదిహేడో తారీఖు ఉదయం పదకొండు గంటలకి జన్మించారు. వారి జన్మ నక్షత్రం అనురాధ నక్షత్రం. అయితే వారిది వృశ్చిక రాశి. అయితే జన్మ నక్షత్రాన్ని బట్టి వచ్చేటటువంటిది రాశి, పుట్టిన సమయాన్ని బట్టి వచ్చేటటువంటిది లగ్నం. లగ్నం మాత్రమే రెండు గంటలు ఉంటుంది, రాశి మాత్రం రెండు రోజులు ఉంటుంది. కాబట్టి వీరిది అనురాధ నక్షత్రం, వృశ్చిక రాశి, వృశ్చిక లగ్నం. రెండూ కూడా ఎప్పుడైతే లగ్నము రాశి ఒకటే అయితాయో దానికి ఆ జాతకానికి కొంత ప్రభావం ఎక్కువగా ఉంటుంది. వారు ఉన్నత పదవులు అనుభవించడానికి అవకాశం ఎక్కువ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఎన్టీ రామారావు గారు ఉన్నారనుకోండి, వారిది తులారాశి, తులాలగ్నం, స్వాతి నక్షత్రం. ఏ విధంగా అయితే వెళ్తారో అదే విధంగా ఇక్కడ మోదీ గారిది వృశ్చిక లగ్నం, వృశ్చిక రాశి. కాబట్టి ఏమిటంటే ఈ వృశ్చిక లగ్నం, వృశ్చిక రాశి యొక్క ప్రభావం చాలా బాగుంది. దానికి తోడు ఏమైందంటే మొన్న మే ఒకటో తారీఖున నర్మదా నది పుష్కరాలు వచ్చినాయి. ఎప్పుడైతే నర్మదా నది పుష్కరాలు వచ్చినాయో ఈ నర్మదా నది పుష్కరాలు అనేటటువంటిది బృహస్పతి ఒక రాశిలో నుంచి ఒక రాశిలోనికి మారినప్పుడు ఈ పుష్కరాలు వస్తూ ఉంటాయి. కాబట్టి ఎప్పుడైతే మొన్న మేషరాశిలోంచి వృషభ రాశిలోకి గురువు ప్రవేశించాడో నర్మదా నది పుష్కరాలు వచ్చినాయి. కాబట్టి ఏమిటంటే మోదీ గారి వృశ్చిక రాశికి గురువు వృషభ రాశిలోనికి రావటం వలన, గురువు మంచి బలంగా ఉండటం వలన, డైరెక్ట్గా లగ్నాన్ని రాశిని గురువు చూడటం వలన వీరికి భారతదేశంలో ఉన్నటువంటి కార్యసాధనకు కావలసినటువంటి బలం చేకూరి గొప్ప పదవులను అలంకరించేటటువంటి అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. అయితే ఇప్పుడు ప్రస్తుతం వారికి జరుగుతున్నటువంటిది రెండు వేల పదకొండు రెండు వేల పదకొండు నవంబర్ ఇరవై తొమ్మిదవ తారీఖు నుంచి చంద్రదశ పది సంవత్సరాలు ప్రారంభమైంది. ఈ చంద్రదశ రెండు వేల పదకొండు నుంచి రెండు వేల ఇరవై ఒకటి వరకు. అయితే ఇరవై ఒకటి నుంచి కుజ మహాదశ ప్రారంభమైంది ఏడు సంవత్సరాలు. అయితే ఈ కుజదశ అనేటటువంటిది చంద్రుడు కుజుడుతో కలిశాడు.
ఎప్పుడైతే కుజుడు చంద్రుడితో కలిశాడో, వీళ్ళిద్దరూ కలిసి లగ్నంలో ఉన్నారో, ఈ కుజుడికి చంద్రమంగళ యోగం పట్టింది. ఎప్పుడైతే ఈ యోగం పట్టిందో, ఈ యోగం అనేటటువంటిది ఉన్నటువంటి పదవులు అనుభవించడానికి, అధికారాన్ని పొందటానికి కూడా, కార్యసాధనకు కావలసినటువంటి బలం చేకూరటానికి కూడా మోదీ గారి జాతకంలో అవకాశం ఉంది. అయితే ఏంటంటే వారికి మొన్నటిదాకా కూడా చంద్రదశ కుజదశ ఎప్పుడైతే జరుగుతుందో వీరు భారతీయ సనాతన సాంప్రదాయాలను గౌరవించి దైవ కార్యక్రమాలలో ఎక్కువగా స్వయంగా పాల్గొనటం, దైవ బలాన్ని పెంచుకోవటం వల్ల వీరికి గ్రహ బలం యొక్క ప్రభావం కొంత తగ్గి మంచి ఫలితాలు పొందడానికి అవకాశం ఉన్నాయి. రేపు ఫలితాలలో కూడా వీరి కార్యసాధనకు కావాల్సినటువంటి బలం కూడా చేరేటటువంటి అవకాశాలు మెండుగా ఉన్నాయి. అయితే ఇక్కడ ఏమిటంటేనండి, పవన్ కళ్యాణ్ గారు పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి సెప్టెంబర్ రెండో తారీఖు గురువారం నాడు మధ్యాహ్నం పన్నెండు గంటలకి జన్మించారు పవన్ కళ్యాణ్ గారు. అయితే వీరిది ఉత్తరాషాఢ నక్షత్రం మూడో పాదం, అంటే మకర రాశి. ఈ మకర రాశి వాళ్ళకి ప్రస్తుతము ఏలినాటి శని ప్రారంభమైంది. ఏలినాటి శని జరుగుతుంది. ఇది రెండు వేల ఇరవై ఐదు జూన్ దాకా ఉన్నది. ఎప్పుడైతే ఏలినాటి శని జరుగుతుందనండి, ఏలినాటి శని ప్రారంభమైంది రెండు వేల అంటే రెండు వేల పద్దెనిమిది నుంచి ఏలినాటి శని ప్రారంభమైంది. అందుకనే కొన్ని సమస్యలు, కొన్ని ప్రాబ్లమ్స్కి ఎదుర్కోవాల్సి వచ్చింది. ఎందుకంటే ఏలినాటి శని అనేటటువంటిది మనిషిని కొన్ని కొన్ని విధాలుగా మనిషిని భీతావస్థని ఇస్తూ ఉంటుంది. కాబట్టి ఏమిటంటే ఈ ఏలినాటి శని అనేటటువంటిది రేపు రెండు వేల ఇరవై ఐదుతో అయిపోతుంది. అయితే వీరి జాతకంలో ఉన్నటువంటి విశేషం ఇంకొకటి ఏంటంటే రెండు వేల ఇరవై ఐదు ఈ జూలైతో ఏలినాటి శని అయిపోతుంది, జూన్ జూలైతో. అయితే రెండు వేల ఇరవై నాలుగు మే పద్దెనిమిదవ తారీఖు నుండి గురుదశ అనేటటువంటిది అయిపోయింది. అంటే ఇంతకు ముందు రెండు వేల ఇరవై ఐదు మే వరకు కూడా వీరి జాతకంలో గురుదశ పదహారు సంవత్సరాలు ప్రారంభమైంది. ఎప్పుడైతే ఈ గురుదశ అనేటటువంటిది ప్రారంభమైందోనండి, ఒక ముహూర్తానికి కానీ ఒక జాతకానికి కానీ గురువు కనుక బలంగా ఉన్నట్టయితే వారిని తీసుకెళ్లి సముద్రంలో పడేసినా కానీ ఎదురు ఇదుకొని వస్తారు అనేటటువంటిది శాస్త్రం. కాబట్టి గురు బలం అనేటటువంటిది ప్రతి వ్యక్తి జాతకంలో కూడా చాలా ఇంపార్టెంట్. ఆ విధంగా ఏమిటంటే వీరి జాతకంలో రెండు వేల ఇరవై ఇరవై నాలుగుకి ముందర పదహారు సంవత్సరాల నుండి గురుదశ ప్రారంభమైంది. అందుకనే ఈ గురుదశలో వారు చలనచిత్ర రంగంలో ఒక ప్రత్యేకమైనటువంటి స్థానాన్ని, ఒక గుర్తింపుని పొంది జన ఆదరణ, జన ఆకర్షణ ప్రారంభమయ్యి వీరు ఒక రాజకీయ పార్టీ పెట్టడానికి కూడా అవకాశాన్ని, ఒక మార్గాన్ని చూపించినటువంటి గ్రహం గురుదశ. కాకపోతే ఏమిటంటే ఈ గురుదశలో ఏలినాటి శని ప్రభావం ఎక్కువగా ఉండటం వలన గురుదశ ఎక్కువగా యోగించలేకపోయింది. అయితే ఇప్పుడు ప్రస్తుతం వృశ్చిక రాశి వారికి, మకర రాశి వారికి గురువు మొన్న మే ఒకటో తారీఖు నుంచి చతుర్థంలో నుంచి, అంటే అర్ధాష్టమ గురువు దగ్గర నుంచి పంచమంలోకి గురువు వచ్చాడు. ఎప్పుడైతే పంచమ స్థానంలోకి గురువు వచ్చాడో అప్పటి నుంచి వీరికి ఇంకా కొద్దిగా ఇంతకు ముందు జరిగిన దానికంటే కొన్ని ఉత్తమ ఫలితాలు రావడానికి అవకాశాలు ఉన్నాయి. అదీ కాక రెండు వేల ఇరవై నాలుగు మే పద్దెనిమిదవ తారీఖుతో గురుదశ అయిపోయి శని దశ ప్రారంభమైంది. ఈ శని దశ అనేటటువంటిది వృశ్చిక లగ్నానికి యోగకారకుడు శని. కాబట్టి ఈ శని యోగకారకుడు అవ్వటం వల్ల రేపు ఎన్నికలలో వీరికి కార్యసాధనకు కావాల్సినటువంటి బలం వచ్చి రాజకీయ పదవులను కొన్ని అలంకరించి వీరు కొన్ని ప్రత్యేకమైనటువంటి రాజకీయ పాత్రలు పాత్రలు పోషించడానికి చాలా అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి రేపు రెండు వేల ఇరవై నాలుగు మే పద్దెనిమిదవ తారీఖు నుంచి వచ్చినటువంటి ఈ శని దశ పంతొమ్మిది సంవత్సరాలు ఉంటుంది. కాబట్టి ఈ పంతొమ్మిది సంవత్సరాలలో వారు నీలం రాయి రంగు ఒక ఉంగరం ఒకటి చేయించి దానికి జపాలు చేయించి ఎడమ చేతి మధ్య వేలికి నీలం రాయి ఉంగరం ఒకటి పెట్టుకోవటం ఒకటి, ఉత్తరాషాఢ నక్షత్రం అవటం వల్ల కెంపురాయి ఉంగరం ఒకటి చేయించి కుడి చేతి ఉంగరం వేలుకు ఒకటి పెట్టుకుని వీరు కనుక కొద్దిగా శనికి జపాలు పోతే శనికి జపాలు కనుక చేయించి కొద్దిగా హోమం కానివ్వండి, లక్ష్మీ గణపతి హోమం కానివ్వండి, లేకపోతే రుద్రహోమం కానివ్వండి, చండీ హోమం కానివ్వండి, ఇట్లాంటివి కనుక చేసినట్టయితే ఏలినాటి శని ప్రభావం అనేటటువంటిది తగ్గి వీరికి మంచి అవకాశాలు వచ్చేటటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఏమిటంటే రెండు వేల ఇరవై ఐదు జులై వరకు మాత్రం కొద్దిగా జాగ్రత్త వహించాలి. అయితే ఇప్పుడు శని దశ ప్రారంభం అవటం వలన వీరు మొత్తం గురుదశ అయిపోయి శని దశ ప్రారంభం అవటం వలన గురువు గోచారరీత్యా బలంగా ఉండటం వలన వీరు కొన్ని రాజకీయ రంగంలో కొంత అభివృద్ధి సాధించి కార్యసాధనకు కూడా కావలసినటువంటి బలం చేకూరి కొంత కేంద్రంలో కానివ్వండి, రాష్ట్రంలో కానివ్వండి వారి యొక్క సేవలు అందించేటటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి ఏమిటంటే దైవ బలం వల్ల ఎప్పుడూ కూడా గ్రహ బలం తగ్గుతుంది. కాబట్టి ఏంటంటే సాధ్యమైనంత వరకు వీరు కూడా రెండు వేల ఇరవై ఐదు జులై జులై వరకు కొద్దిగా దైవ కార్యక్రమాలు, శివాభిషేకం, రుద్ర రుద్రహోమం, రుద్రాభిషేకం ఇలాంటివి కనుక చేసుకున్నట్టయితే వీరికి ఇంకా చాలా బాగుంటుంది. సర్వే జన సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు, సమస్త సన్మంగళాని భవంతు, సమస్త సన్మంగళాని భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. కాశీనాథుని సుబ్రహ్మణ్యం, గాంధీనగర్, విజయవాడ three double nine four nine three zero one six eight two double nine four nine three zero one six eight two. శుభం భూయాత్, శుభం భూయాత్. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఎప్పుడూ కూడా ఒక జాతకం చెప్పేటప్పుడు మనం ఒక వ్యక్తి మీద మనకి ఒక వ్యక్తి మీద మంచి అభిప్రాయం, ఒక వ్యక్తి మీద చెడు అభిప్రాయం అనేటటువంటిది ఏమీ ఉండదండి. మనం ఒక వ్యాపారం పెట్టినప్పుడు కుల మత సంబంధం లేకుండా అందరికీ మనం ఏ విధంగా అయితే వ్యాపారం చేస్తామో శాస్త్రంలో కూడా వారు వీరు అనేటటువంటిది లేకుండా శాస్త్రాన్ని విమర్శించి చెప్పగలిగేటటువంటిదే శాస్త్రం. కాబట్టి శాస్త్రంలో ఉన్నది ఉన్నట్టుగా చెప్పగలిగితే శాస్త్రాన్ని ఉపయోగించుకోవడానికి అవతల వాళ్ళు అవకాశం ఉంటుంది. ఇప్పుడు మనకి గ్రహబలం బాగా లేదనుకోండి, దానికి కొన్ని ఉపశాంతులు చేసుకోవటానికి కానివ్వండి, వీటన్నిటికీ కొన్ని దైవ బలం కొంత సేకరించుకోవటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా చేసుకొని అందరూ శుభ ఫలితాలు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శుభం భూయాత్, శుభం భూయాత్, శుభం భూయాత్.